ఎప్పుడు ఒక ఇంపార్టెంట్ మెసేజ్ ఇవ్వాలనుకుంటాను కానీ ఈ పని విషయంలో పడి మర్చిపోతుంటాను. But this message is very very serious అమ్మ, ఎస్పెషల్లీ టు the youngsters, బాయ్స్కి మాత్రమే. ఈ పిల్లలు ఏం చేస్తున్నారంటే maximum of the boys while driving cell phone మాట్లాడుకుంటూ డ్రైవ్ చేస్తున్నారు, which is very very dangerous. You are not only creating danger for your life, but వెనకాల ఉన్న వాడికి కూడా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నారు మీరు. ఒకటి. రెండవది, చాలామంది యంగ్స్టర్స్, పర్టికులర్లీ బాయ్స్, నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే పెట్రోల్ బంకులలో పెట్రోల్ పోసుకొని వచ్చినప్పుడు కూడా సెల్ ఫోన్ మాట్లాడుతూ పెట్రోల్ పోసుకుంటారు. ఎన్నో వీడియోలు వచ్చాయి. సెల్ ఫోన్ రేస్ అనేది it's not a very good rays, it is very very danger rays. Radiations ఎక్కువగా ఉంటుంది. ఆ పెట్రోల్ పోసేటప్పుడు ఆ రేడియేషన్ ఏమైనా పడినట్లయితే ఫైర్ ఆటోమేటిక్గా వస్తుంది. నీతో పాటు పెట్రోల్ పోసేవాడి లైఫ్ రిస్క్లో ఉంది. ఒకవేళ వెనకాల ఎవడైనా కూర్చున్నాడు, వాడి లైఫ్ కూడా రిస్క్గానే ఉంది. సో దయచేసి, పెట్రోల్ బంక్ కూడా పిచ్చోడా అండి, పెట్రోల్ బంక్లో సిగరెట్ తాగరాద్దంటాడు, ప్లస్ ఏది సెల్ ఫోన్ మాట్లాడొద్దని చెప్పి సింబల్ వేశాడు. కానీ మనము చదువుకున్న మూర్ఖులము, కొద్దిగా ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది. మన అదృష్టం బాగుంది, తల్లిదండ్రులు పుణ్యం చేశారు కాబట్టి మనకు ఏం అవ్వట్లేదు. ఒకవేళ if it backfires, your life is at risk. So please avoid cell phone talking driving, and please avoid cell phones while filling the petrol in the petrol bunks. Hope every youngsters will understand me.